హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. సోమనాథపురం అనే ఒక ఊళ్ళో ఒక ఆలయం ఉండేది. అది ఎక్కడుండేదంటే కొండ మీద ఉండేది. కొండ మీదకి వెళ్ళాలంటే రాళ్ళు, చెట్లు ఇవి మొత్తం బాగా అడ్డంగా ఉండేవి అన్నమాట. భక్తులు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుకుంటా వెళ్ళాల్సి వచ్చిన సమయం అన్నమాట. అట్లయితే అక్కడ పనిచేసే పూజారి మాత్రం వేరే చోటుకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ బాధ్యత అంతా కూడా ఊరి పెద్ద మీద పడింది. ఏం చేయాలా అని చెప్పి ఊరి పెద్ద ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మొత్తం కూడా దండోరా వేపించాడు. పూజారి కావాలని చెప్పి దండోరా వేపించాడు. అలా అయితే కొంతమంది మాత్రం ఆ పదవికని వచ్చారనమాట. పూజారి అర్హత కోసమని చాలామంది వచ్చారు, పరీక్షలకి పాల్గొన్నారు. వాళ్ళల్లో కొంతమందిని మాత్రం సెలెక్ట్ చేయడం జరిగింది. చివరాఖరిలో ఒకతను మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా నేను కూడా ఈ పోటీ పరీక్షలకి హాజరవుతాను అన్నాడు. అయ్యో పోటీ పరీక్షలు అయిపోయాయ్యా, ఇక మీరు వెళ్ళొచ్చు ఇంటికి అన్నారు. సరేలే అని చెప్పి స్వామివారిని దర్శనం చేసుకొని ఇక వెళ్తాను అని బయలుదేరాడనమాట. లాస్ట్ వచ్చిన అతను బయలుదేరుతుంటే అందులో ఒక అతను ఏం చేశాడు, అయ్యా ఎందుకు లేట్ అయింది ఇప్పుడు దాకా మీరు అని అడిగాడనమాట. అప్పుడు ఆయన, వస్తుంటే రాళ్ళు చెట్లు అవన్నీ అడ్డుగా ఉన్నాయి గుడికి వెళ్ళడానికి, నిన్న పొద్దునే వచ్చాను, దారి బాగాలేదని చెప్పి బాగు చేసేపాటికి నాకు ఈ సమయం అయిందండి అని చెప్పాడనమాట. ఈ సభ్యులందరూ కలిసి ఒక మూలకెళ్ళి వాళ్ళు తమలో తాము మాట్లాడుకున్నారు. కొంచెంసేపు మాట్లాడుకొని లాస్ట్లో వచ్చిన పూజారిని నిర్ణయించారనమాట. పూజారిగా ఉండాలి అని చెప్పి నిర్ణయించారు. అదేంటండి మేము ముందే వచ్చాం కదా, మమ్మల్ని నిర్ణయించుకోకుండా వాళ్ళని అతన్ని ఎలా ఇచ్చేస్తారు, అతను ఏ పోటీ పరీక్ష పాల్గొనలేదు కదా, మీరు అతనికి ఎందుకు ఇస్తారు అని అడిగారనమాట మిగిలిన పూజారులు. అప్పుడు వాళ్ళు అన్నారు, మేము ఏ పాండిత్యం కోసం ఈ టెస్ట్ పెట్టలేదు, ఓన్లీ మాకు పూజారి మాత్రం కావాలని పెట్టామంతే. పూజారి దేవుడితో పాటు ఇక్కడికి వచ్చిన భక్తులను కూడా సరిగ్గా చూసుకోవాలి కదా, అందుకని మేము ఈ టెస్ట్ పెట్టాం. ఇతను దీంట్లో బాగా పాస్ అయ్యాడు, ఏ ఒక్కరైనా దీని గురించి మాట్లాడలేదు కదా, ఈయన మాత్రం గుడికి వెళ్ళి ఆ దారిని మొత్తం కూడా శుభ్రం చేసి వచ్చాడు, తినుకున్న దైవభక్తిని చాటుకున్నాడు అని చెప్పారనమాట. మనం దేవుడికి ఎప్పుడైనా కానీ సేవ చేసుకుంటూ ఉంటే దేవుడు మనల్ని ఎప్పుడు మంచిగానే చూసుకుంటాడు. ఇది నిజం. Thank you for watching. Please subscribe my channel.